సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదహారవ వాక్యములో పౌలు గారు ఒక పట్టణములో సేవ చేయటానికి వెళ్ళినప్పుడు, సువార్త ప్రకటించడానికి అక్కడ చాలా విగ్రహములు ఉండటం వలన ఆయన ఆత్మ పరితాపము పట్టలేకపోయాను అని రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఏ దేవుడిని దూషించకూడదు, ఎవరైనా కానీ ఎలాంటి వాళ్ళైనా కానీ. చూడండి, విగ్రహము అంటే ఈ రోజుల్లో అది ఎట్లా ఉన్నదంటే, దేవుడి విగ్రహము కాకుండా చాలామంది వాళ్ళ ఇష్టానుసారమైన కంటికి కనపడని చెడు అలవాట్లను విగ్రహము వలె నిలుపుకున్నారు. ఒక దేవుణ్ణి అనకూడదు, దేవుడి విగ్రహాల జోలికి పోకూడదు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది అది. డబ్బు, కొంతమందికి డబ్బు విగ్రహం లెక్క తయారై ఉంటుంది, కొంతమందికి వాళ్ళ ఆస్తియే వాళ్ళకి విగ్రహము, కొంతమందికి వాళ్ళ అందమే విగ్రహము లెక్క అయి ఉంటుంది. వాళ్ళ జీవితం పాడైపోయేంత వరకు కూడా వాళ్ళు ఏది కూడా నేర్చుకోరు, నేర్చుకోవటానికి ఇష్టపడరు. దేవుని బిడ్డారా, ఆ మనస్సు చాలా ప్రమాదకరము. ఆ మనస్సు చాలా ప్రమాదకరం దేవుని బిడ్డారా. అటువంటి దుర్మార్గపు మనస్సు నుంచి బయటికి రావాలి. మనం ఎవరైనా ఏ దేవుని నమ్ముకున్నా ఏం తప్పు లేదు, కానీ మనము దేవుడికి నచ్చినట్టుగా బ్రతకాలి. దేవునికి నచ్చినట్టుగా బ్రతికినట్లయితే ఏ దేవుడు కూడా ఊరుకోడు కదా. ఎప్పటికైనా అది ప్రమాదంగానే తయారై తయారై ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీ హృదయ వాంఛలను తీర్చును గాక. ఆమేన్.